హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవి కువైట్ నుంచి. చూడండి ఫ్రెండ్స్, నేను కువైట్లో ఈరోజు మార్కెట్కి పోయినా ఫ్రెండ్స్. మార్కెట్కి పోతే ఈ మార్కెట్లో బయట 150 పిలుసులు, 200 పిలుసులు అంటే మన లెక్క 16 రూపాయలు, 17 రూపాయలు టమోటాలు ఉంటే, ఏడబ్బా కాస్ట్లీ ఎక్కువ అబ్బా కార్పొరేట్ సొసైటీ కువైట్లో. చూడు, అరటి పండ్లు 450 పిలుసులు అంట. ఇంటికి మన లెక్క ఎంత? 150 రూపాయలు కిలో, 120 రూపాయలు.
ఏమే? ఓరే ఓరే.
చూడండి ఫ్రెండ్స్, నా చేయి దగ్గర నిమ్మకాయలు కింద పడిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, చిన్న రేటు కాదు, ప్రతి ఒక్క ఫ్రూట్ ఉంది. ఫ్రూట్స్ మొత్తం ఆపిలు, అనానాసు, బెండకాయలు, వంకాయలు, మట్టికాయలు, చిక్కుడుకాయలు, టెంకాయలు. కువైట్లో టెంకాయలు దొరకవు. టెంకాయలు చూడండి, ఏదో ప్యాకెట్లో కట్టున్నారు చూడు. ఫరావలా, స్ట్రాబెర్రీలు, ఫరావలు అంటే చూడు. మిరపకాయలు, టమోటాలు చూడండి, చిన్న టమోటాలు, పుట్టపోగులు, కాలీఫ్లవరు, క్యాబేజు, గ్రీన్ కాలీఫ్లవరు, గ్రీన్ కాలీఫ్లవర్, కాలీఫ్లవరు, కాకరకాయలు.
ఏమే ఏమే? ఏ ఇస్త్రీ. లే. మన మూలకలు వచ్చాయి చూడు.
ఇది ఆకు, అది తింటారు ఆ ఆకు, ఎర్రగడ్డలు తింటారు. కొత్తిమీర, పుదీనా. బ్రెడ్ సెక్షన్ ఇది, అన్ని బ్రెడ్లు, కేకులు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ కువైట్లో. అంతా మన ఇండియాలో మాదిరే. ఈ తరాజులో కోళ్ళు, ఫిష్, చేపలు. చేపలు చూడండి రేట్లు, భారీ రేట్లు. టమోటా మాజును, గీ, తేనె, నూనె, వంట నూనె. ఈ మన పూల డబ్బాలు,
ఇంక పోదాం, ఏం చేద్దామా?
కచాపులు,
లేవంటివే.
వైటు కచాప్ వైటు. ఇది ఏంటో తెలుసా ఫ్రెండ్స్? తెలిసే కామెంట్ చేసి షేర్ చేయండి. ద్రాక్ష, ఎండు ద్రాక్ష, ఆలివ్ ఆయిల్ కాయలు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఆలివ్ ఆయిల్ ఇదంతా మన ఊరగాయ టైప్ అన్నమాట. ఇది మన ఊరగాయ టైప్. ఇక్కడ క్యారెట్ ముక్కలు, ఇంత ఆలివ్ ఆయిల్ సెక్షన్ ఇది.
ఆ?
మన ఊరగాయల టైప్ అనమాట అయ్యి. ఈ మజ్జిగ, పాలు, పెరుగు
చూడు, వాళ్ళు వచ్చిపోయారు చూడు. వీడియో తీసుకునే దానికి.
పెరుగు, పాలు ఆ మాదిరి వస్తాయి. కింద పెరుగు చూడండి, చిన్న డబ్బాలు పెరుగు, అది పెరుగు.
ఆ?
పైన ఉండే డబ్బాలన్నీ మజ్జిగ, మజ్జిగ, పాలు. అల్మరాయ్ కంపెనీ మంచి కంపెనీ కువైట్లో, బాగుంటాయి మజ్జిగ, టేస్టీగా ఉంటాయి కువైట్లో అల్మరాయ్ మజ్జిగ.
పక్కరామే.
ఇదంతా మన జిబిన్ అంటారట, మన ఇండియాలో ఏమంటారు నాకు తెలియదు బాదన్నే.
జ్యూస్లు, పెప్సీలు, కోలాలు, డ్రింకులు, అవన్నీ తాగే డ్రింక్స్ అవన్నీ పెప్సీ తలాజీలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఒక మార్కెట్లో ఎన్ని తలాజీలు ఉంటాయో. తలాజీలు అంటే ఏంది? రిఫ్రిజిరేటర్లు, ఫ్రిడ్జ్లు, అవి నీళ్ళు.